అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఇప్పుడు అలా లేట్ నా వల్ల సినిమా డిలే అయ్యింది అని అంటే ఈ సినిమా కూడా డిలే అయ్యి ఉండాలి కదా.
అవును.
ఇది గరుడవేగ, ఇది ఇది యాక్చువల్గా చూడకపోతే వన్ ఇయర్ స్పాన్లో తీశారు.
గరుడ గారు. హ్మ్.
నైంటీ త్రీ డేసే shooting days, number of days.
హ్మ్.
But Praveen Sattaru గారు ఎక్కడ ఫీల్ అవ్వలే, ఎక్కడైనా ఫీల్ అయ్యి ఉండొచ్చు ఎప్పుడైనా.
హ్మ్.
ఏంటి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నేను అది కూడా ఈ సినిమా వరకు నేను చెప్పిన టైంకి ఎక్కడ తక్కువ వెళ్ళలే.
అదే. అదే.
నే నేను వస్తాను నేను ఒప్పుకున్న టైంకి నే నేను వెళ్ళుంటే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఉన్నా కూడా నేను నాతో సినిమా చేసే వాళ్ళకి ఇది తెలుసు. ఇప్పుడు మా కోడి రామకృష్ణ గారికో, ముత్యాల సుబ్బయ్య గారికో, లేదు పినిశెట్టి రవిరాజు గారికో అందరికీ తెలుసు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
కానీ అది నా వల్ల షూటింగ్ నేను వచ్చేందుకు ముందు మిగిలిన షార్ట్స్ అంతా నేను లేని షార్ట్స్ అంతా తీసుకుంటారు.
అదే. హ్మ్. హ్మ్. తీ
అలాగే జరుగుతూ ఉంటుంది.
యాహ్!
భరద్వాజ గారు అలా చెప్పడం చాలా చాలా తప్పు. నేను ఆ విషయం మాత్రం నాకు ఇంకా మనసులో ఉంది.
యాహ్! హ్మ్.
అది ఆయన నిజంగా ఆయన మనసులో మా మనసులో చేయి పెట్టి మాట్లాడితే అలా మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయనకి మంట, నా డబ్బు దగ్గర దగ్గర ముప్పై లక్షలు నన్ను ఏమార్చొద్దాం అనుకున్నారు, అది కుదరలేదు. ఆ దాంట్లో వచ్చిన మంటలు మాట్లాడేశారు అంతే.
హ్మ్.
ఆ, ఎవరు ఏంటని ఎవరు చెప్పక్కర్లేదు sir. Time will always tell.
హుహు.
మేము బాగానే ఉన్నాం. ఆయన ఆయన అన్నాడు.
ఇదైతే నేను చెప్పాలి ఇక్కడ, నువ్వు అక్కడ చెప్తూ ఉంటే
ఆ, మీరు మీరు చెప్పండి.
హ్మ్.
లేదు. నేను నన్ను చెప్పమని చెప్పు, లేదా ఆ కెమెరా అటు తిప్పండి.
అది మీరే చెప్పండి. లేదు.
లేదు. చెప్పండి.
సో భరద్వాజ గారి విషయంలో మాత్రం నేను చాలా హర్ట్ అయ్యాను. జరిగింది ఇది, ఆయన హర్ట్ అయ్యింది డబ్బు రా నన్ను ఏమార్చలేకపోయామని.
ఓకే. ఓకే.
ఆ తర్వాత సత్యారెడ్డిని కూడా తిట్టారంట.
హుహు.
సత్యారెడ్డి నీ వల్ల నాకు చెడ్డ పేరమ్మా, నేను ఇలా నన్ను తిట్టుకున్నారు, రిలీజ్ సినిమాని ఆపావని శ్యామ్ ప్రసాద్ రెడ్డి కూడా తిట్టారు అని సత్యారెడ్డి గారు నన్ను
హ్మ్. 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 హ్మ్.
తర్వాత చెప్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు సత్యారెడ్డి గారు ఉంటే ఆయన చెప్పి ఉంటారు.
అదే. అదే. ఈ సినిమా విషయంలో 'గరుడవేగ' దాంట్లో చివర్లో ఎండింగ్‌లో పార్ట్ టూకి లీడ్ లాగా ఇచ్చినట్టున్నారు. టు పార్ట్ టూకి లీడ్ లాగా ఇచ్చినట్టు చివర్లో.
ఇది అవును అవును అవును
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ప్రవీణ్ సత్తారు గారు పార్ట్ టూ తీద్దామన్న ఐడియాతోనే ఎండింగ్ కూడా అలా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్ట్ టూ తీయబోతున్నాము.
హ్మ్.
బట్ వెంటనే కాకపోవచ్చు.
హ్మ్.
ఒక సినిమా నేను బయట చేసుకుని, ప్రవీణ్ సత్తారు బయట చేసుకుని తర్వాత చేద్దామని అనుకున్నాం.
హ్మ్. హ్మ్. కానీ స వెబ్ వెబ్‌లో ఒక న్యూస్ వచ్చింది. పార్ట్ టూలో రాజశేఖర్ గారు ఉండకపోవచ్చు, బాలయ్య బాబు ఉండొచ్చు అని. అది అది ఆ!
ఆ, ఉంటే తప్పే ఉంది.
అది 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 మీ దాకా వచ్చిందా అని నేను అడుగుతాం అంతే.
ఆ, లే లే లే, ఆ- ఆ- అలా ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ, ఇలా కూడా మాట్లాడుతున్నారనేది చూస్తే నా నా- నా- నవ్వు వస్తుంది.
ఉమ్,
ఆ, బాలయ్య గారిని యాక్ట్ చేద్దాం, మన ఇద్దరు కలిసి యాక్ట్ చేద్దాం అని చెప్పింది నేనే.
ఉమ్. ఓకే, అవును అన్నారు ఆ రోజు.
ఏ- ఆ, నేనే అన్నాను.
ఉమ్,
నేనే మళ్ళీ మైక్లో కమిట్ చేసి మాట్లాడాను.
ఉమ్,
ఏది కింద ఫస్ట్ మేమిద్దరు పక్క పక్క కూర్చొని ఆ, ట్రైలర్ ఆయన రిలీజ్ చేసి చూసేటప్పుడు నన్ను ఆ, బాగా అభినందిస్తూ ఉన్నారు.
ఉమ్.
ఆ, సూపర్ బాగా ఉంది అన్నట్టు నా- నన్ను కొట్టి భలే చేశారు, మ- ప్రవీణ్ కూడా భలే చేశారు, బాగున్నారు అన్నట్టు ఆ, మ- బాలయ్య గారు చెప్తున్నారు.
అవును. ఉమ్,
చెప్పేసి ఆయన దగ్గర అప్పుడు మన ఇద్దరు కలిసి ప్రవీణ్ సత్తారు సినిమా చేద్దామా సార్ అని ఆ, అడిగాను.
ఉమ్.
అడిగితే ఓకే బ్రదర్ చేద్దామని ఆయన అన్నారు.
<laughs>
తర్వాత కింద వచ్చి వేరే నేనేదో చె- చెప్పాలనుకున్నానంటే ఇదే కదా అన్నట్టు నేనే సరదాగా చెప్పాను.
అదే, అదే.
చెప్పిన తర్వాత ఆయన నవ్వుకుని ఎస్ మనం చే- చేద్దాం అన్నట్టు చెప్పారు. ఇప్పుడు ఈయనేంట గరుడ వేగ పార్ట్ టూ నేను ఉండనంట, బాలయ్య మాత్రం ఉంటారంట.
న్యూస్ వచ్చింది ఒకటి. ఓకే.
సరే పర్వాలేదు.
ఉమ్, బాలయ్య బాబు గారు మీరు చేస్తే ఇద్దరు చిన్నపిల్లలు చేసినట్టు ఉంటుందేమో సినిమా.
ఆ, అదే, కరెక్టే. బట్
ఇద్దరు బో ఇద్దరు బోలా శంకర్లే కదా, ఇద్దరు ఇద్దరు బోలా
ఇద్దరు ఇద్దరు బోలా శంకర్లో యాక్చువల్గా
ఆ.
నాకు మన చిరంజీవి గారితో స్నేహం కోసం అడిగాను.
ఓ, ఉమ్, విజయ్ కుమార్.
ఆ, విజయ్ కుమార్ క్యారెక్టర్ నేను చేస్తానని అడిగాను.
ఉమ్, ఉమ్,
చ- మ- చిరంజీవి గారు అప్పుడు ఏమన్నారు, లేదు రాజశేఖర్ నువ్వు వ- వయసు కొంచెం చిన్నవాడి కాబట్టి సూట్ అవ్వకపోవచ్చు అన్నారు.
ఉమ్.
కరెక్టే అని. సో బాలయ్య కూడా మొన్న బాలయ్య అడిగారు, ఆ, మన కేఎస్ రవికుమార్తో ఇప్పుడు సినిమా చేస్తున్నారు కదా, ఆ, దాంట్లో మా అడిగారు.
ఆ, ఆ, జయసింహ. ఉమ్,
బాలయ్య బాబు గారు కూడా మా బ్రదర్ నీకేం కావాలో చెప్పి మనం ఈ ఫైవ్ సీట్స్ కూడా ఈక్వల్గా పెట్టుకుంటాం, నో ప్రాబ్లం అన్నట్టు ఆయన బాగా ఎంకరేజ్ చేసి చెప్పారు.
ఉమ్.
బట్ నేను బాలయ్య చేయాల్సిన ఫస్ట్ సినిమా అది కాదు, అది ఆ, దానికంటే బెటర్ సినిమా మేము చేయాలి, సో మనం వేరే సినిమా ఏదైనా చేద్దాం సార్ అని మాట్లాడుకున్నాం.
అదే మంచి. Okay, good good. ఈ టాపిక్ మీ దగ్గర ఇప్పుడు తీసుకురావచ్చో లేదో, రాజశేఖర్గా అప్పుడు వచ్చిన ఇష్యూ, తారా చౌదరితో వచ్చిన ఇష్యూ ఏంటి అసలు?
ఉమ్. ఉమ్.
దాని నుంచి మీరు ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఎక్కడ
అక్కడ ఏం వచ్చింది ఇష్యూ?
అక్కడ ఆమె లీక్ చేసిన పేర్లు మీది అన్నట్టుగా ఇండైరెక్ట్గా.
లేదు లేదు, వాళ్ళ ఇంట్లో నా ఫోటో పెట్టుకుందంట అమ్మాయి, నాతో తీ- తీసిన ఫోటో వాళ్ళ ఇంట్లో పెట్టుకుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ, దాని గురించి అడిగినప్పుడు ఎస్ నా రాజశేఖర్ గారు బాగా తెలుసు అని నన్ను వచ్చి కలిసింది అమ్మాయి ఎన్నోసారి అంతకుముందు వచ్చి నాతో ఫోటో తీసుకుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ, అలాగే తెలుసు ఆ అమ్మాయి, అంత అంతవరకే నాకు అమ్మాయికి పరిచయం.
ఉమ్. ఓకే.
అండ్ ఇంకొక పరిచయం, ఇంకొక రోజు ఎలా కలవడానికి కలిసామంటే ఆ అమ్మ ఆ- ఆవిడ క- కాపురం ఉన్న చోట్ల
ఉమ్,
రెంటల్కి ఓ చోటు ఉండింది అదే బిల్డింగ్లో, వేరే అనదర్ పోర్షన్.
ఓకే. హ్మ్.
ఆ పోర్షన్ రెంటల్ నేను జీవిత వెళ్ళినప్పుడే ఆ అమ్మాయిని మళ్ళీ అక్కడ కలవడం జరిగింది.
హ్మ్.
అమ్మాయి అదే పక్క పోర్షన్లో అమ్మాయి ఉండింది.
హ్మ్.
సో అలా కలిసి అంతవరకు కలిసినామంతవరకు ఇంకేం లేదు.
హ్మ్. ఓకే.
బట్ దాని ఏదో నాకు తారా చౌదరి ఏదో కనెక్షన్ ఉన్నట్టు మాట్లాడారు.
హ్మ్.
అలా సపోజ్ ఉన్నా కూడా నేనే సిగ్గుపడను, ఉంది అని చెప్పేస్తాను.
హ్మ్. అదే అదే.
నాకు భయం కూడా లేదు. నాకు భయపడాలంటే జీవితానికి భయపడాలి, ఓకే, ఇంకెవరికి భయపడాల్సిన అవసరం లేవు.
<laughs> ఓకే. ఓకే.
సో నాకు దానికి అంతవరకే.
Yeah! ఓకే.
తారా చౌదరి నాకు ఏం మాట్లాడారు అప్పుడు?
హుహు.
ఏ మీ ఫోటోలు ఆ ఇంట్లో ఉన్నాయని అమ్మాయికి నీకు రిలేషన్షిప్ ఉందని ఎవరన్నారు అప్పుడు?
హ్మ్.
మళ్ళీ వాళ్ళే అన్నారు, వాళ్ళే రాసుకున్నారు, వాళ్ళే లేదని వాళ్ళే రాసుకున్నారు. మనం ఏం మాట్లాడలేదు.
నేనే మాట్లాడు నాకు లేదు అంటే నేను రాముడు కాదు,
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! అదే అర్థమైంది.
తారా చౌదరి విషయంలో కాదు, నేను రాముణ్ణి కాదు, తారా చౌదరికి నాకు ఏం సంబంధం లేదు.
Yeah! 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 రాముడిని కాదు.
అందులో అందులో నేను తారా తారా చౌదరి విషయంలో నేను రాముణ్ణి, ఓకే, కానీ నేను నిజంగా రాముణ్ణి కాదు.
<chuckles> యాహ్! యాహ్! ఇది క్లారిటీ. రాముడిని కాదంటే ఎలా?
ఎలా అంటే నాకు జీవితంతో మాత్రమే
<chuckles> <laughs>
నాకు కొన్ని వేరే లవ్వులు ఉండింది
హ్మ్.
అలా.
హ్మ్. అంటే బిఫోర్ ఓకే. తర్వాత నేను అది.
తర్వాత కొన్ని యాక్సిడెంట్స్ జరిగి ఉండొచ్చు.
<laughs> ఆ! మీ ఇండస్ట్రీలో ఒక వర్గం ఒక రూమర్ అయితే మీ మీద ఎప్పుడూ ఉంటది. రాజశేఖర్ పెద్ద శృంగార పురుషుడు అని. ఇది.
చిచ్చి చి అలా అలా ఎప్పుడు ఉండదు.
హ్మ్. <chuckles>